Axis bank account open చేయించాను సార్.
ఉమ్. ఉమ్.
మా వర్కర్స్కి ట్వంటీ లక్షల బీమా పథకం వచ్చింది సార్.
ఉమ్.
అది వాళ్ళకి తమరు.
ఉమ్. రెండమ్మా రాయా.
సార్ తాతపూడి నాగేశ్వర సార్.
తాతపూడి నాగేశ్వరరావు, రాయా నాగేశ్వరరావు. ఇప్పుడు దీనివల్ల నీకు లాభం వచ్చింది తెలుసా నీకు?
వచ్చింది సార్.
ఎట్లా?
అంటే మనకి ఏదో ఈ ప్రమాదంలో ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ వస్తుంది సార్.
ఉమ్.
మా వెనకాల వాళ్ళకి బాగుపడుతుంది.
అదేమ్మా, నువ్వు పర్మనెంట్ ఉద్యోగివా లేకుంటే?
ఆప్కా సార్.
ఆప్కా సార్.
కాబట్టి ఇరవై లక్షల రూపాయలు నీకు వస్తుంది ఈ ఇన్సూరెన్స్ వల్ల.
అలాగే అలాగే.
ఓకే, thank you అమ్మా.
ఒర్రే దుర్గా నాగ
రమ్మా నాగదేవి, నువ్వు కూడా ఆప్కాస్ట్ అమ్మా.
అవును సార్.
ఓకే అమ్మా.
శివకోటప్పర్
అప్పారావు రా, అప్పారావు దగ్గర రా. Thank you Apparao.
Sir. ఒర్రే భవానీ సార్.
రామ్మా భవానీ, రామ్మా. నువ్వు కూడా ఆప్కాస్ట్ అమ్మా.
అవును సార్.
ఓకే అమ్మా, గుడ్. మీ అందరికీ ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేశారమ్మా. ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ వల్ల ఇవన్నీ వస్తాయి, బెనిఫిట్స్ వస్తాయి.
అలాగే సార్.
ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా. మీది ఈ ప్రాంతమేనమ్మా?
అవును సార్.
మీ దేవురమ్మా?
ఈ ఊరే సార్, పెద్దాపురం.
పెద్దాపురమేనా? పెద్దాపురమేనమ్మా. ఓకే. మీదే పెద్దాపురమేనా?
Sir Peddapuram sir, శాండ్రస్ కోట సార్.
ఓకే అమ్మా, thank you. Okay అమ్మా, thank you. ఇంకేంటా ఇంకేంటి చెప్పు, చెప్పండి.
సాసాలో మెయిన్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలించడం కోసం ప్రతి నెల అలా ఒక్కో దాంతో ఒక్కో థీమ్ తీసుకుంటున్నాం సార్. లాస్ట్ టైం మనం ప్లాస్టిక్ పొల్యూషన్ నిర్మూలించడం కోసం అని థీమ్ తీసుకున్నాం సార్ మనం.
అవును, రండి. వదిలి వదిలి, ఎంత ప్రెషర్ ఉంది. ఏంటే బాగున్నారా? ఏమ్మ బాగున్నావా? ఏం చదువుతున్నావు?
Seventh sir.
రండి.